హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ముందుగా మీ అందరికీ shivaratri శుభాకాంక్షలు. ఇంకొకటి మనకి మార్చ్ ఎయిత్ మహిళా దినోత్సవం అండి. మహిళా దినోత్సవం మహిళలందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. వీడియోలోకి వెళ్ళిపోతే kobbari payasam తయారు చేద్దామండి. ఏ రవ్వ లేకుండా, ఏ పిండి లేకుండా payasam తయారు చేస్తాను. చేస్తూ కొబ్బరి వల్ల యూజెస్ చెప్తాను. ఈ ఒక్క గ్లాసు మీకు శివుడికి నైవేద్యం పెట్టి మీరు తాగితే మరుసటి రోజు వరకు ఆకలవుదండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఒక నాలుగు స్పూన్లు బియ్యం నానబెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. కొబ్బరి చిన్న చిన్నగా కట్ చేసుకొని కొబ్బరి బియ్యము రెండు కలిపి మిక్సీలో వేసుకోవాలి. కొబ్బరిలో మనకి రాగి, magnesium, potassium, iron, selenium, zinc పుష్కలంగా ఉంటాయండి. కొబ్బరిలో మంచి కొవ్వు పదార్థాలు కూడా ఉంటాయి. ఇందులో ఫోలేట్, విటమిన్ సి, థయామిన్ మొదలైనవి కూడా ఉన్నాయి. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ స్థాయిని పెంచి మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. దాంట్లో ఒక పావు లీటర్ పాలు పోసుకోవాలి. పావు లీటర్ పాలు చక్కగా దాని దాంతోనే ఒక అర గ్లాసుడు అర గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. అది కొంచెము ఒక పొంగొచ్చే వరకు మనము పొంగించుకోవాలి. పాలు కొంచెం పొంగొచ్చే వరకు ఉంచాలండి. పాలు కొంచెం అలా పొంగొస్తుంది అన్న తర్వాత అదిగోండి సిమ్లో పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా దీనిది మొత్తం సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. లేకపోతే మాడు మాడు అడుగంటిపోతుంది, మాడిపోతుంది. అలా కాకుండా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. అదిగోండి కొబ్బరి ఆ స్టే ఆ విధంగా కొంచెం మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పాలు కొంచెం పొంగొస్తున్నాయి అనగా మనము ఆ మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకొని ఇంకా నాన్ స్టాప్గా ఒక ఇరవై నిమిషాల పాటు అలా తిప్పుతూనే ఉండాలండి. పాలు కొబ్బరి మొత్తము ఈక్వల్గా కలిసి దాంట్లో మొత్తం అలా కలిసి అలా తిప్పుతూ ఉంటే దాని మొత్తం సారం అంతా దిగి చాలా బాగుంటుందండి kobbari payasam అనేది. మనము కొబ్బరి తీసుకోవటం వల్ల కడుపు ఉబ్బరం వంటి జీర్ణ సమస్యలను కూడా నివారించుకోవచ్చండి. కొబ్బరిలో ఫైబర్ అధికంగా ఉంటుందండి. ఇది షుగర్ పేషెంట్స్ కూడా రోజు వాడుకోవచ్చండి. చక్కెర స్థాయిల్ని మనకి అదుపులో ఉంచుతుంది. పంచదార మనము పాలు తీసుకున్నాం కదండి, అదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకోవాలి. బెల్లం ఇష్టం ఉంటే బెల్లం కూడా, బెల్లం సగం పంచదార సగం తీసుకోవచ్చు.
రుచి కోసం ఇలాచీ పౌడర్, ఇలాచీలు వేసుకోవాలి. అదిగోండి కన్సిస్టెన్సీ చూసారా, ఆ విధంగా దగ్గర పడుతుంది అనగా కొంచెం పంచదార వేసేసుకొని మళ్ళీ మనము పంచదారకి కొంచెం లూజ్ అవుతుంది కదండి కన్సిస్టెన్సీ కోసం ఒక ఐదు నిమిషాల పాటు అలా స్టవ్ మీదే ఉంచుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అలా స్టవ్ మీద ఉంచుకొని తర్వాత కట్టేసేయాలి. తర్వాత కట్టేసేసి చక్కగా మనము దాంట్లో జీడిపప్పులు, కిస్మిస్లు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. నేను నెయ్యి వేడి చేసి జీడిపప్పుల వరకు వేస్తున్నాను. ఇవి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కొబ్బరి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చూశారు కదా మీరే. కొబ్బరి రోజు తినటంలో మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. జీడిపప్పుని అలా దూరగా వేయించుకొని దాంట్లో వేసేసుకోవటమే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.